బోర్డర్స్ స్మాల్ బోర్డర్స్ వస్తున్నాయి. చాలామంది స్మాల్ బోర్డర్స్ కాంబినేషన్స్ అడుగుతున్నారు. మీకు స్మాల్ బోర్డర్, రిమైనింగ్ శారీ అంతా కూడా సో లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూసే డిజైన్స్ అన్నీ కూడా ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్లోనే ఉంటుంది. Muslin కాటన్స్ ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు. మీకు మస్లిన్ కాటన్లోనే లేటెస్ట్ డిజైన్స్ తీసుకొచ్చామండి. మీకు కాటన్ వచ్చేసి మొత్తం మస్లిన్ కాటన్ అండి, అంటే మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇలాగా మొత్తం. వీటికి మస్లిన్ కాటన్ అంటే మీకు మెయిన్గా మెయింటెనెన్స్ ఉండదు. అంటే వీటిలో కలర్స్ చూడండి, ఇవి కూడా మీకు 5 కలర్స్ అవైలబుల్ ఉంటుంది ఈ శారీస్ కూడా. అండ్ కాంబినేషన్స్ అంతా మీకు లైట్ కలర్స్ వస్తాయి, ఎందుకంటే ఇవి మీకు ఆఫీస్ వేర్కి సూటబుల్ శారీస్. ఆఫీస్ వేర్ కూడా ఇవి యూజ్ చేయొచ్చు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ అడుగుతున్నారు. మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చు. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar రామాలయం టెంపుల్ అంటే నియర్ బై వచ్చేసి మీకు పండరీపురం సుగాలి కాలనీ దగ్గర అండి. రామాలయం టెంపుల్ అంటే మీకు ఆటోస్ ఉంటుంది. Clear Google Maps link and address కోసం డిస్క్రిప్షన్ చూడండి ఒకసారి, మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీకు pure cotton sarees and digital printed and muslin cotton sarees ఇలాగా డిఫరెంట్ డిజైన్స్లో మీకు శారీస్ చూపిపోతున్నాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న first designs pure cotton printed sarees అండి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు ప్యూర్ కాటన్లోనే వస్తుంది ఫ్యాబ్రిక్. అండ్ శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మెయిన్గా మీకు బోర్డర్స్ స్మాల్ బోర్డర్స్ వస్తున్నాయి. చాలామంది స్మాల్ బోర్డర్స్ కాంబినేషన్స్ అడుగుతున్నారు. మీకు స్మాల్ బోర్డర్, రిమైనింగ్ శారీ అంతా కూడా సో లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూసే డిజైన్స్ అన్నీ కూడా ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్లోనే ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మీకు మొత్తం 5.50 మీటర్స్ అంతా కూడా ఇదే ప్రింట్ వస్తుంది. అండ్ వీటిలో ఇంకొక హైలైట్ కాంబినేషన్ వచ్చేసి బ్లౌజెస్ అండి. 80 సెంటీమీటర్స్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ విత్ మొత్తం కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. చాలా మంచి కాంబినేషన్, క్వాలిటీ కూడా సేమ్ మీకు ఫ్యాబ్రిక్ బ్లౌజ్ కానీ శారీ కానీ కాటన్ మాత్రమే ఉంటుంది. పైచింగ్ మీకు 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూడండి. మీకు ఈ శారీ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీస్ మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా మేము సప్లై చేస్తామండి. మీకు షిప్పింగ్ మాత్రం ఫ్రీ షిప్పింగే ఉంటుంది, ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో ఇలాగ ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి ఈ శారీ చాలా బాగా సెట్ అవుతుంది. పైచింగ్ ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు ఈ శారీస్ ఫొటోస్ కలెక్షన్స్ మీకు కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ అన్నీ పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి ఆ తర్వాత కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్ చూడండి, మీకు ఇలా వస్తుంది.
అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, మీకు బ్రిక్ కలర్, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. వీటిలో మీకు 4 కలర్స్ వస్తాయండి. 4 కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి. లైట్ కలర్స్ ఇవి, మీరు ఆఫీస్ వేర్ కూడా ఈజీగా యూజ్ చేయొచ్చు. కంఫర్ట్ బాగుంటుంది, కాటనే కాబట్టి లుక్ వైజ్గా కూడా చాలా మంచి లుక్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలాగా. వీటి ప్రైస్ 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి మస్లిన్ కాటన్స్. మస్లిన్ కాటన్స్ ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు. మీకు మస్లిన్ కాటన్లోనే లేటెస్ట్ డిజైన్స్ తీసుకొచ్చామండి. మీకు కాటన్ వచ్చేసి మొత్తం మస్లిన్ కాటన్ అండి, అంటే మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది ఇలాగా మొత్తం. వీటికి మస్లిన్ కాటన్ అంటే మీకు మెయిన్గా మెయింటెనెన్స్ ఉండదు, అంటే గంజి పెట్టడం, స్టార్చ్ పెట్టడం అవసరం ఉండదు. ఈ శారీస్ వితౌట్ మెయింటెనెన్స్, ఐరన్ లేకుండానే శారీస్ వాష్ చేసి సింపుల్గా యూస్ చేసుకోవచ్చు, మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్. అండ్ ఇందులో మీకు వచ్చే borders 2 borders, small borders with మీకు కనిపిస్తున్న గోల్డ్ కలర్ అంతా కూడా థ్రెడ్ వస్తుందండి. ఎక్కడ ఈ శారీస్లో జరీ కాంబినేషన్ రాదు, మొత్తం కూడా థ్రెడ్ బోర్డర్స్ విత్ మీకు మొత్తం printed designs. And black and red colour combinations. And వీటిలో వచ్చే బ్లౌజెస్, ఇందులో ఇంకొక హైలైట్ పార్ట్ కాంబినేషన్. అండ్ మీకు చూడండి బ్లౌజ్లో కూడా హ్యాండ్స్కి వచ్చేసి మీకు సేమ్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. అండ్ శారీలో బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. బ్లౌజెస్ కూడా మీకు సేమ్ ఫ్యాబ్రిక్ మస్లిన్ కాటన్ మాత్రమే ఉంటుంది. అండ్ పైట్ చెంగ్ కూడా ఇందులో 1 మీటర్ వచ్చే డిజైన్. సో చూడండి ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ 1080 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. ఇందులో కలర్స్ చూడండి. సో ఈ కలర్ కూడా, అంటే వీటిలో వచ్చే కలర్స్ మీకు maximum black, red, grey 3 colours combination వస్తుంది. Muslin cottons with black and red combinations ఇవన్నీ కూడా. సో ఇప్పుడు సమ్మర్ సీజన్స్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైతే సో వితౌట్ మెయింటెనెన్స్ మాకు మస్లిన్ కాటన్స్ కావాలని అడుగుతున్నారో ఈ శారీస్ అయితే నేను మీకు ప్రిఫర్ చేస్తాను. అండ్ క్వాలిటీ కూడా మీకు ఎక్స్ట్రీమ్ క్వాలిటీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా హ్యాండ్స్కి మాత్రం మీకు సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ పైట్ చెంగ్ చూపిస్తాను మీకు. సో పైట్ చెంగ్ చూడండి, మీకు 1 మీటర్ ఉంటుందండి, ఇలా వస్తుంది. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. ఈ శారీస్ మీకు light weight with 5.50 meters and 80 centimeters బ్లౌజ్తో వస్తుంది. పళ్ళు ఇలాగా. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ డెలివరీ లొకేషన్స్ని బట్టి షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇందులో మీకు ఈ శారీస్లో బ్లౌజెస్, శారీస్ మీకు బార్డర్స్ మెయిన్ హైలైట్ ఉంటుంది. థ్రెడ్ వీవెన్ బార్డర్స్. అండ్ పైచింగ్ చూడండి, అండ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న మీకు ఈ డిజైన్సే కాదండి, ఎస్టర్డే కూడా మీకు checks handloom Gadwal cotton sarees చూపించాము. అవి own manufacturing by Bhavana Handlooms అండి. నిన్నటి వీడియో కూడా చూడండి, గద్వాల్ శారీస్ వీడియోస్ చాలా బాగున్నాయి. అవి కూడా కలెక్షన్స్ అనేవి. ఒకవేళ మీకు ఆ శారీస్ నచ్చినా కానీ మాకు మెసేజ్ చేసి మీరు స్టాక్ చెక్ చేసుకొని ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది.
అండ్ ఇందులో ఇంకో కాంబినేషన్ అండి, అంటే ఈ షేడ్ మీకు 2 షేడ్స్ వచ్చింది. అంటే బాటమ్ అంతా కూడా red, above grey, borders black colour borders, చాలా బాగుంది. 3 షేడ్స్ వచ్చేసి డిఫరెంట్గా వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ చూడండి, మీకు 80 సెంటీమీటర్స్ బ్లౌజ్. అండ్ ఇవన్నీ కూడా ప్రీమియం కలెక్షన్ అండి. మస్లిన్ కాటన్లో ఇవి ప్రీమియం కలెక్షన్ శారీస్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. మీకు అంటే చాలామంది మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ గురించి అడుగుతున్నారు. మీకు మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుందండి. మెయిన్గా మీకు కాటన్ శారీస్లా కాకుండా సాఫ్ట్ వస్తుంది శారీ అంతా. సో వీటికి మెయింటెనెన్స్ ఉండదు. సో ఇలా వస్తుంది క్వాలిటీ అయితే మీకు. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఇలాగా. వీటిలో కలర్స్ కూడా పోవడం అంటూ ఏముండదండి. ఇవి ప్రీమియం కలెక్షన్ శారీస్, ఇవన్నీ కూడా పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు మస్లిన్ కాటన్లో చూపిస్తున్న లాస్ట్ కలర్ అండి. సో మీకు border red colour, middle part of the sari అంతా కూడా గ్రే కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజెస్ కూడా మీకు మ్యాచింగ్ ఇచ్చారు, కాంబినేషన్స్ అన్ని కలర్స్తో సహా. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి, సో 1 మీటర్ వరకు ఇలాగా. వీటి ప్రైజెస్ 1080 ఫ్రీ షిప్పింగ్. వేరే డిజైన్స్ చూద్దాం. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక డిజైన్స్ అండి. అండ్ చాలామంది so like digital print type saris చూపించమంటున్నారు, అందుకే మీకు డిజిటల్ ప్రింట్ టైప్ శారీస్ చూపిస్తున్నాను. విత్ మీకు వైట్ బేస్డ్ వచ్చింది కాబట్టి ట్రాన్స్పరెన్సీ అడుగుతారు. మీకు చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో శారీ వస్తుందండి. శారీ మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్, మెయిన్గా మీకు లైట్ వెయిట్ వస్తుంది. ఇవి కూడా ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. Blouse 80 centimetres combination. And పైచింగ్ చూడండి, సో 1 మీటర్ వరకు వచ్చే పళ్ళు ఇలాగా. పళ్ళు మొత్తం కూడా 1 మీటర్ మొత్తం మీకు ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది మోడల్ మాత్రం. వీటి ప్రైజెస్ 699 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే కలర్స్ చూడండి, మీకు లైట్ వైలెట్ షేడ్ వచ్చింది. అంటే వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ కొన్ని డిజైన్స్ చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి అవే డిజైన్స్ నచ్చి అవి అడగడం వలన చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుందండి. అందుకే మీరు వీడియో చూసినప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే స్కై బ్లూ కలర్ శారీ అండి, చాలా బాగుంది. ఇవే కాదండి, ఇంకా అప్కమింగ్ వీడియోస్లో కూడా మీకు మంచి కలెక్షన్ ఉంది. వీడియోస్ అన్నీ కూడా చేశాము. అండ్ ఎవరు కూడా daily Bhavana handlooms videos miss అవ్వద్దు, డైలీ చెక్ చేస్తూ ఉండండి. మీకు కాటన్లోనే భావన హ్యాండ్లూమ్స్లో ఇయర్లో 365 డేస్ మీరు కాటన్ శారీస్, కాటన్ ప్రోడక్ట్స్ మాత్రమే చూస్తారు. పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న last colour, so light baby pink colour combination వచ్చింది. ఈ colour combination and with blouse కూడా ఇలా. సో బ్లౌజ్ కానీ శారీ కానీ ఫ్యాబ్రిక్ మీకు కాటన్ మాత్రమే ఉంటుంది. వీటి ప్రైజెస్ కూడా చాలా reasonable prices, 699 free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఈ శారీస్ కూడా మీకు digital printed designs with 100 count sari అంతా కూడా మీకు ఏదైతే శారీలో కనిపిస్తుందో ఆ డిజైన్ అంతా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. అంటే చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది ప్రింట్ అనేది, with borders, two borders, small small borders. And blouse కూడా మీకు సో ఇలాగ డార్క్ బ్రౌన్ షేడ్ వచ్చింది combination, 80 centimetres blouse. And sari 5.50 metres, పైచింగ్ ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ 780 ఫ్రీ షిప్పింగ్.
అండ్ వీటిలో కలర్స్ చూడండి, ఇవి కూడా మీకు 5 కలర్స్ అవైలబుల్ ఉంటుంది ఈ శారీస్ కూడా. అండ్ కాంబినేషన్స్ అంతా మీకు లైట్ కలర్స్ వస్తాయి, ఎందుకంటే ఇవి మీకు ఆఫీస్ వేర్కి సూటబుల్ శారీస్. ఆఫీస్ వేర్ కూడా ఇవి యూజ్ చేయొచ్చు. అండ్ లేటెస్ట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. భావనా హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు మీరు లేటెస్ట్ డిజైన్సే చూస్తూ ఉంటారు. బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు డిస్పాచ్ చేస్తాము. అండ్ ఈ వీడియోలో చూపించే శారీసే కాదండి, మీకు ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలనుకుంటే మా షాప్కి కూడా రావచ్చు. షాప్కి వచ్చి షాప్ దగ్గర కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. నియర్ బై లొకేషన్స్లో దగ్గరలో కనుక మీరు ఉంటే ఖచ్చితంగా ఒకసారి షాప్ విజిట్ చేయండి. మీకు సమ్మర్లో కావాల్సిన కాటన్ శారీస్ కలెక్షన్ అంతా కూడా మా దగ్గర చెక్ చేసి మీరు తీసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుందండి. అండ్ ఈ వీడియోలో ఈ డిజిటల్ ప్రింట్స్లో మీరు చూస్తున్న last and beautiful colour, so ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ఈ శారీకి మీకు సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ పైచింగ్ చూపిస్తాను. ఇవి డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. పళ్ళు ఇలా వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 780 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన pure cotton sarees and digital prints, మెయిన్గా మస్లిన్ కాటన్స్, ఈ వీడియోస్ మీకు, ఈ కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.